హాయ్ అందరికీ, welcome to Triple R Fashion Studio. So ముందు వీడియోస్లో అయితే చూస్తున్నారు కదా, రెగ్యులర్గా అయితే ఎంబ్రాయిడరీ కానీ ప్యాటర్న్ బ్లౌజెస్ చూపెడుతున్నాం కదా. సో అంతేకాదు, మా దగ్గర బ్రైడల్ మ్యారేజ్ బ్లౌజెస్ కూడా కస్టమైజ్ చేస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా మగ్గం వర్క్, సో స్టిచ్చింగ్ కానీ మగ్గం వర్క్ కస్టమైజ్ కానీ, సో మీకు సారీకి తగ్గినట్టు మగ్గం వర్క్ డిజైన్ కూడా చేస్తాం. సో ఇక్కడ ఓవరాల్గా బ్యాక్ హ్యాండ్ వర్క్, సో చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. సో ఇంతే కాదు, ఇలాంటి బ్లౌజెస్ ఫోర్ ఫైవ్ ఉన్నాయి. సో నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ వర్క్ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. సో మీకు కూడా ఇలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో మీరు చేపించుకోవాలి కస్టమైజ్ మ్యారేజ్ కానీ ప్రతి ఒక్క ఈవెంట్కి మేము డిజైన్ చేస్తాము. ఓవరాల్గా మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడరీ కానీ ప్రతి ఒక్కటి మేము కస్టమైజ్ చేస్తాము. So so next one pink దాని మీద ఒకసారి దగ్గర నుంచి చూడండి ఎంత బాగుంటుందంటే ఫినిషింగ్ వచ్చేసి. సో ఎక్కడ కూడా ఇంత చిన్న మిస్టేక్ లేకుండా ప్రాపర్గా అనేది మగ్గం వర్క్ చేపియడం జరుగుతుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి మగ్గం వర్క్లో హ్యాంగీస్ ఇక్కడ బ్యాక్ డోరీస్కి హ్యాంగీస్ ఉన్నాయి కదా. సో అలా మీరు కూడా ప్రాపర్గా కావాల్సినట్టు కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో మీకు కూడా ఇలాంటి మగ్గం వర్క్ కావాలి, లేదంటే మీ దగ్గరే రిఫరెన్స్ పిక్ ఉన్నాయి అలా కూడా కస్టమైజ్ చేయండి అంటే మీకు కస్టమైజ్ చేసి కూడా ఇస్తాం. అండ్ డెలివరీ వచ్చి ఆన్ టైంలో చేస్తాం. సో ఇంకెందుకు మిస్ చేస్తారు, మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. Thank you for watching.